శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణే నమః. పవిత్రమైనటువంటి భాద్రపద మహా అమావాస్య పితృదేవతలందరూ కూడా సంతోషించి వరములను అనుగ్రహించేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఈ లక్ష్మీ హయగ్రీవ స్వామివారి సన్నిధి వేద పాఠశాల, ఈ క్షేత్రం ధర్మక్షేత్రం సీతావనం. మా నాన్నగారి పేరు అమ్మగారి పేరుతో ఈ క్షేత్రం విరాజిల్లుతోంది. ఇక్కడ 25 సంవత్సరాల క్రితమే వేద పాఠశాలను స్థాపించి వేద ధర్మాన్ని నాన్నగారు కాపాడేవారు. దాన్ని పౌర వారసత్వంతో మా పిల్లలు అందరూ కలిసి పోషిస్తున్నారు. ఈరోజు విశేషం ఏంటంటే ప్రతి మానవుడు కూడా 27 నక్షత్రాల్లోనే పుడతాడు. పుట్టినటువంటి వాళ్ళకి శని గ్రహాలు, సూర్యచంద్రాంగారక బుధ బృహస్పతి శుక్రశని రాహుకేతు గ్రహాలు ఎప్పుడూ ఒక రకంగా ఉండవు. కాలచక్రంలో అవి గమిస్తూ శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఇస్తుంటాయి. అలాంటి దోషాలు మానవాళికి ఉండకూడదు అని చెప్పి 27 నక్షత్రాల వేదంలో చెప్పబడినటువంటి వనములను ఈరోజు ఈ ధర్మక్షేత్రంలో సీతావనంలో స్థాపించడం జరిగింది. ఈ సందర్భంగా ఎందరో ప్రజాధికారులు, ప్రభుత్వాధికారులు విచ్చేసినారు. మా కార్యనిర్వహణాధికారు విచ్చేసి ప్రారంభించినారు. మన శాసన సభ్యులు శ్రీమాన్ బీర్ల ఐలయ్య గారు విచ్చేయుచున్నారు. వారి యొక్క ఆజ్ఞానుసారముగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. గతంలో క్లిష్టంగా ఉండబడేటువంటి ఒక చిన్న సమస్యను అతి సునాయాసంగా పరిష్కరించినటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ వృక్ష స్థాపన అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు వృక్షో రక్షిత రక్షిత అన్న నినాదానికి మేము యథాశక్తిగా మనసా వాచ అంగీకరిస్తూ ఈ క్షేత్రంలో మరి మార్గశిర మాసంలో భగవద్గీత జయంతి సందర్భం పురస్కరించుకొని సహస్రనామ వనాన్ని కూడా ప్రారంభిస్తాము. దీనికి సంబంధించినటువంటి మా గెట్ సభ్యులందరూ కూడా డాక్టర్ నందకిషోర్ గారు, డాక్టర్ మార్కండేయులు గారు, ఇలా 700 మంది డాక్టర్లు మా ఈ గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్కు అనుబంధంగా ఉన్నారు. అలాగనే న్యాయవాదులు ఉన్నారు, న్యాయాధీశులు ఉన్నారు, ప్రజాధికారులు ఉన్నారు, ప్రభుత్వాధికారులు ఉన్నారు. మీరందరూ కూడా మాకున్నారు. దీంతో ఒక ధర్మాన్ని మనం కాపాడటం కోసమే ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. త్వరలోనే యాదాద్రి శిఖరానికి ప్రభుత్వం వారు గొప్పగా ఔదార్యంగా బంగారు శిఖరాన్ని కూడా మరి కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. త్వరలో బంగారు శిఖరంలో స్వామిని దర్శనం చేసుకుంటాం కొండపైన. అక్కడ ఆ సందర్భంగానే 108 యజ్ఞగుండాల ద్వారా మహాయజ్ఞాన్ని యాదాద్రి చరిత్రలో కొండపైన జరగనటువంటి గొప్ప మహాయజ్ఞాన్ని కూడా సంకల్పించారు. అది వికల్పం లేకుండా నెరవేరుతుంది. ఇలాంటి అనేక అనేక శుభ పరిణామాలు మనకి ఈ సంవత్సరము, వచ్చే సంవత్సరం కూడా రాబోతున్నాయి. మనందరము స్వామిని దర్శించి సేవించి ధర్మబద్ధంగా ఉండి తరిద్దాం. స్వస్తి.